బావులను పూడ్చివేయటం ఏమిటండి? మనిషి జీవించాలంటే నీళ్లు కావాలి. నీళ్లను అనుగ్రహించేటటువంటి బావులను పూడ్చివేయడం అది నిజంగా మూర్ఖత్వం. మీకు తెలుసు కదా, చిన్నపిల్లలు తెలుసో తెలియకో బావిలో రాళ్ళు వేస్తూ ఉంటారు. అలా వేస్తున్నప్పుడు సాధారణంగా పెద్దలు కోప్పడతారు, ఒరేయ్ బావిలో నీళ్ళు రాళ్ళు వేస్తారేంట్రా అని చెప్పి అంటారు. కొట్టేటటువంటి చేత్తో కొట్టేటటువంటి పంపు ఉంటుంది. ఆ పంపు పైన చిన్న ఓపెనింగ్ ఉంటుంది. మా చిన్నప్పుడు తెలియక ఏం చేసేవాళ్ళం అంటే ఆ రంధ్రంలో చిన్న చిన్న రాళ్ళు వేసేవాళ్ళం. అలాంటి చిలిపి పనులు చేసేవాడిని నేను. అంటే అవివేకం, అజ్ఞానం, మనకి నీరు విలువ తెలియక, అది ఎంత అవసరమో అర్థం కాక ఎంతో కొంత అవివేకము, అజ్ఞానము, తెలివి తక్కువతనము, కొంత మూర్ఖత్వము. నీళ్లను అనుగ్రహించే బావిలో రాళ్ళు వేయటం, నీళ్ళు ఇచ్చేటటువంటి పంపులో రాళ్ళు వేయటం, ఇది సాధారణంగా మంచి తత్వం కాదు. ఇది చిన్నపిల్లల తత్వం, అజ్ఞానం. కానీ ఫిలిష్తీయులు ఎంత మూర్ఖులయ్యా అంటే చక్కగా ఉన్న నీళ్లతో నిండి ఉన్నటువంటి బావులను పూడ్చివేశారండి. కారణం ఏమిటంటే ఇది మనం తవ్విన బావి కాదు, ఇది అబ్రహాము తవ్వించిన బావి. అబ్రహాం అనేవాడు తవ్వించిన బావిలో మనం ఎందుకు నీళ్లు తాగాలి, మనం ఎందుకు నీళ్లు చేదుకోవాలి? మూర్ఖత్వం. అబ్రహాము తవ్వించి ఉండొచ్చేమో కానీ నీళ్లు ఇచ్చిన వాడు మాత్రం జీవము కలిగిన దేవుడు అనే వాస్తవాన్ని వాళ్ళు మర్చిపోయారు. ఎప్పుడైతే ఇస్సాకు తన తండ్రి తర్వాత బాధ్యతను తీసుకున్నాడో ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఏమిటి ఆ నిర్ణయం అంటే, నా తండ్రి ప్రయాస వ్యర్థము కాకూడదు. తమ్ముళ్ళో చెల్లెళ్ళో వింటున్నారా? అమ్మ నాన్న పడుతున్న ప్రయాస నీ జీవితంలో వ్యర్థం కావడానికి వీల్లేదు. వాళ్ళు ఎందుకు రెక్కలు ముక్కలు చేసుకుంటున్నారు? వాళ్ళు ఎందుకు రేయింబగళ్ళు కష్టపడుతున్నారు? తక్కువ సమయం పనుకొని ఎక్కువ సమయం పనిచేస్తున్నారు. ఎందుకు వారికున్న సుఖాన్ని, సౌఖ్యాన్ని, సంతోషాన్ని పన్నంగా పెట్టి నీకోసం పరితపిస్తున్నారు? నువ్వు బాగుండాలి అని, నువ్వు బాగా చదువుకోవాలని, వాళ్ళు పడిన కష్టము నువ్వు పడకూడదని, వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు నువ్వు ఎదుర్కోకూడదని, వాళ్ళు కలిగి ఉన్న ఆర్థిక సమస్యల గుండా నువ్వు వెళ్ళకూడదని, నువ్వు బాగుండాలని, నీ భవిష్యత్తు బాగుండాలని, బంగారంలా ఉండాలని అమ్మా నాన్న రేయింబగళ్ళు కష్టపడి నిన్ను చదివిస్తున్నారు. వాళ్ళ ప్రయాస వ్యర్థం కావడానికి వీల్లేదు. వాళ్ళ కష్టము కన్నీళ్లగా మిగిలిపోవడానికి వీల్లేదు. ఇస్సాకు తన తండ్రి పడిన ప్రయాసను గుర్తించాడు కాబట్టే మా నాన్న పడిన ప్రయాస వ్యర్థం కాకూడదు, మా నాన్న పడిన కష్టం వ్యర్థం కాకూడదు అని చెప్పి ఏం చేస్తున్నాడు? తండ్రి ప్రయాస వ్యర్థం కాకూడదని తాను కష్టపడి పూడ్చివేసినటువంటి బావులను తిరిగి తవ్వే ప్రయత్నం చేస్తున్నాడు. తమ్ముడు, చెల్లె, అమ్మ నాన్న పడిన ప్రయాస వ్యర్థం కాకుండా ఉండాలి అని అంటే నువ్వు ప్రయాసపడాలి, నువ్వు కష్టపడాలి. అమ్మను నాన్నను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను బ్రదర్. బహుగా ప్రేమిస్తున్నావా? బహుగా ప్రేమిస్తున్నాను. అయితే వినో, అమ్మను నాన్నను నిజంగా నువ్వు ప్రేమిస్తున్నట్లయితే నువ్వు ఆ ప్రేమను చూపించడానికి ఒక అద్భుతమైనటువంటి నిదర్శనం ఏంటి తెలుసా? నువ్వు చదువులో విజయం సాధించటం, చదువులో మంచి మార్కులు సాధించటం, అలాగే చదువుకున్న తర్వాత మంచి ఉద్యోగాన్ని సంపాదించి అమ్మకు నాన్నకు అండగా నిలబడ్డం, నువ్వు వారిని ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి ఒక అద్భుతమైన నిదర్శనం. ప్రయత్నం చేసి చూడు. ఆనాడు ఇస్సాకు తన తండ్రిని ప్రేమించాడు కాబట్టి తండ్రి పడిన ప్రయాస వ్యర్థం కాకూడదని చెప్పి తాను ప్రయాసపడి పూడ్చివేసినటువంటి బావులను తిరిగి తవ్వే ప్రయత్నం చేశాడు. అలా తవ్వినప్పుడు జరిగిందేమిటి? నీళ్లు జల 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 ఉబుక్కుంటూ బయటకు వచ్చినాయి. కష్టే ఫలే. సహోదరి సహోదరులు, మనం కష్టపడితే దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలాన్ని ఇస్తాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. సోమరిపోతులను దేవుడు దీవించిన దాఖలు బైబిల్లో ఎక్కడా కనిపించడు. నీ చేతి కష్టాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతున్నావా? నువ్వు ప్రయాసపడినప్పుడు దానికి ప్రతిఫలాన్ని చూడాలని ఆశపడుతున్నావా? అయితే వినో, దేవుని సహాయంతో దేవుడు నీ చేతికిచ్చిన పనిని శక్తి వంచన లేకుండా చేయటమే దేవుడిని దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, పూర్తి చేసినటువంటి రాళ్లన్నీ తీసేశాడు. తను పడిన ప్రయాసం దేవుడు చూశాడు. జరిగిందేమిటి? చక్కని జలములను ఊరే విధంగా చేశాడు. బావిలో నిండా నీళ్లు దేవుడు అనుగ్రహించాడు. అది చూసినటువంటి ఫిలిష్తీయులు అసూయపరులు. అందరికీ అవసరమైన నీళ్లు, అందరూ జీవించడానికి అవసరమైన నీళ్లు, అందరూ బాగుండడానికి కావలసిన నీళ్లు ఇస్సాకు ప్రయాస వల్ల ఆ బావులు నిండా నీళ్ళు వస్తే సంతోషించడానికి బదులుగా, ఆనందించడానికి బదులుగా ఇస్సాకు పడిన ప్రయాస ప్రతిఫలాన్ని చూసినప్పుడు, ఇస్సాకు ఆ బావుల్లో ఉన్న రాళ్ళన్నీ బయటకు తీస్తూ ఉంటే నవ్విన వాళ్ళు నవ్వారు, హేళన చేసిన వాళ్ళు హేళన చేశారు. ఓహో, పూర్తి చేసిన బావులు తవ్వుతాడట, దాంట్లో నుంచి నీళ్లు వస్తాయట, జలజల వస్తాయట అని చెప్పి హేళన చేసిన వాళ్ళు హేళన చేసి ఉంటారు, నవ్విన వాళ్ళు నవ్వి ఉంటారు. వాళ్ళు నవ్వులు పట్టించుకోవాలా, హేళన పట్టించుకోవాలా, వ్యతిరేకతను పట్టించుకోవాలా. తన ప్రయత్నం తాను చేస్తూ ముందుకు సాగాడు. సహోదరి సహోదరులు, నీ జీవితంలో నువ్వు కష్టపడుతున్నప్పుడు, ప్రయాసపడుతున్నప్పుడు, పైకి రావాలి అని ఆశించినప్పుడు, ప్రతిఫలం చూడాలి అని కోరుకుంటున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు వినో, నీ చుట్టూ నిన్ను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. నువ్వు పడుతున్న ప్రయాసలో ప్రతిఫలం చూసినప్పుడు ఖచ్చితంగా అడ్డుపడే వాళ్ళు ఉంటారు.
ఇస్సాకు జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని నమ్మాడో, నేను పడుతున్న కష్టానికి ప్రతిఫలం వచ్చే రోజు వస్తుందని నమ్మాడో, ఆ నమ్మకం వమ్ము కాలేదో, దేవుడు ఇస్సాకు ప్రయాసను ప్రతిఫలాన్ని ఇచ్చాడో. ఎలా? మూడవ బావి తవ్వినప్పుడు జగడమాడిన వాళ్ళు, గొడవ పడిన వాళ్ళు దూరం అయిపోయారు. కాబట్టి తనకి ఏ పేరు పెట్టాడట? రెహబోతు అనే పేరు పెట్టాడట. అంటే అర్థం ఏమిటి? దూరం. ప్రియ సహోదరి సహోదరులు, జాగ్రత్తగా విను. నా దేవుడు త్వరలోనే నిన్ను బాధించు వారిని, గాయపరచు వారిని, వేధించు వారిని, విసిగించు వారిని, విమర్శించు వారిని నా దేవుడు దూరము చేయబోతున్నాడు. నువ్వు పడిన ప్రయాసకు, పడిన కష్టానికి తగిన ప్రతిఫలాన్ని నా దేవుడు నువ్వు అనుభవించే విధంగా అనుగ్రహించబోతున్నాడు. అంతేకాదు, 27వ కీర్తన 6వ వచనం, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. సహోదరి సహోదరుడా, మొదటి ప్రయత్నం చేశావు, విజయం సాధించలా, దిగులు పడద్దు. రెండో ప్రయత్నం చేశావు, ఆటంకాలు, అభ్యంతరాలు, అవమానాలు, అవంతరాలు, దిగులు పడద్దు. మూడో ప్రయత్నం చేయి. ఎందుకని? దేవుడు నీ ప్రయత్నాన్ని సఫలీకృతము చేయబోతున్నాడు. నిరాశ పడకుండా నిజాయితీగా ప్రభు బిడ్డగా జీవిస్తూ ప్రయాసపడదాం. మంచి రోజులు రాబోతున్నాయి, ధైర్యంగా ఉండు. దేవుడిస్తున్న సందేశాన్ని అంగీకరించవలసిందిగా కోరుతున్నాను. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మమ్మల్ని ప్రాణంగా ప్రేమించావు, మా కోసం నీ ప్రాణాన్ని దారపోసావు. సమృద్ధి అయినటువంటి జీవం మేము కలిగి ఉండాలని ఆశించావు తండ్రి. ఈ సమయంలో ఆ సమృద్ధికరమైన జీవితాన్ని పొందుకోవడానికి మా జీవితంలో నాయన తెరవవలసినటువంటి ద్వారాలు నువ్వు తెరవబోతున్నావు. ఒకవైపు ఆత్మీయంగా మా జీవితంలో సమృద్ధి, ఆరోగ్యపరంగా సమృద్ధి, ఆర్థికంగా సమృద్ధి, కుటుంబంగా సమృద్ధి, శాంతి సమాధానాలలో సమృద్ధి మాకు నువ్వు ఇవ్వబోతున్నావు. ఈరోజు విత్తబడిన వాక్యం మా జీవితంలో ఫలించాలి. నీతిగా యథార్థంగా మేము జీవించాలి. ఇస్సాకు నీతిగా జీవించాడు, యథార్థంగా జీవించాడు, ఫలితంగా ప్రతిఫలాన్ని చూశాడు. కాబట్టి ఈ నెలంతా, రాబోయే కాలం అంతా అన్యాయానికి అక్రమానికి చోటు ఇవ్వకుండా యథార్థంగా నీతిగా మేము జీవించి నిన్ను సేవించే భాగ్యం మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.